హాయ్ అండి, నమస్తే. నా పేరు శ్రీనివాసరాజు, నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్ అండి. మీరు చూస్తున్నటువంటి బోరు ఒరిస్సా రాష్ట్రంలోని బౌద్ధ్ డిస్టిక్ లోని కంటమలే బ్లాకు బీరాముండా గ్రామంలో మన గ్రౌండ్ వాటర్ సర్వే చేయడం జరిగిందండి. సార్ ఏంటంటే మోహన్ గారు, ఆయన మోహన్ గారికి దాదాపు నలభై ఎకరాల ల్యాండ్ అండి. ఈ నలభై ఎకరాల ల్యాండ్ లో దాదాపు పదకొండు borewell పాయింట్ల పైనే మనం డ్రిల్లింగ్ చేయడం జరిగింది. ప్రీవియస్ వీడియోలో ఆయన మాట్లాడిన వీడియో కూడా మీ దగ్గర ఉంటుంది, ఆల్రెడీ మీరు చూడొచ్చు. ఏంటంటే ఈ బౌద్ధ్ డిస్టిక్ లో పక్కల అంతా ఏంటంటే khondalite followed by granitic gneisses rock అండి. ఈ గ్రానైటిక్ నైసెస్ రాక్ అనేది ఒకేసారి ఏంటంటే ఒక్కొక్కసారి గ్రానైట్ అనేది పైకి ఉండొచ్చు, ఒక్కోసారి ఏంటంటే ఈ కోన్లైట్ అనేది డౌన్ అవ్వచ్చు. సో మోస్ట్లీ ఏంటంటే ఈ రెండు కూడా క్యాప్ రాక్ అండి. అంటే కోన్లైట్ పైన ఉంటుంది, కింద వచ్చేసరికి గ్రానైటిక్ నైసిస్ ఉంటుందండి. ఒక్కొక్క చోట ఏంటంటే ఈ కోన్లైట్ డౌన్ అయ్యి ఈ గ్రానైటిక్ నైసిస్ అనేది బయటికి ఎక్స్పోజ్ కనబడడానికి అవకాశాలు ఉంటాయండి. సో ఈ నలభై ఎకరాల ల్యాండ్ లో కూడా అలాంటి సిచ్యువేషన్స్ ఆ అప్ ఏరియాలో ఉన్నాయండి. ఆ అప్ ఏరియాలో ఏంటంటే సారా వాళ్ళు దాదాపు పది బోర్ల పైన మన డ్రిల్లింగ్ చేయడం జరిగింది. వీడియోలో ఇదే విషయం చెప్పడం జరిగిందండి. సో మన గ్రౌండ్ వాటర్ సర్వే చేసి ఈ borewell పాయింట్ రికమెండ్ చేయడం జరిగిందండి. ఫోర్ ఇంచెస్ ఆఫ్ వాటర్ రావడం జరిగిందండి. చాలా చక్కని వాటర్ అండి. రెండు వందల డెబ్బై అడుగుల్లో ఫోర్ ఇంచెస్ ఆఫ్ వాటర్ అండి. అసలు ఆ సార్ అయితే ఆనందానికి హద్దులు లేవండి. ఫోన్ చేసి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఫీల్ అవడం జరిగింది. సో ఆ వీడియోను కూడా నేను ఆయన మాట్లాడిన రికార్డింగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో నేను యాడ్ చేస్తాను. సో రైతు సోదరులందరికీ నాది ఒక విన్నపం అండి, ఎక్కడున్నా సరే ఏ ఏరియా అయినా సరే మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదించి గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకోవడం చాలా చాలా ఉత్తమం అండి. ఎందుకంటే మీ పొలంలో రెండు బోర్లు, పది బోర్లు, పదిహేను బోర్లు కొట్టి ఆర్థికంగా చాలా నష్టపోయిన రైతుల్ని చాలా మంది చూస్తున్నాము. సో రైతు సోదరులందరూ గ్రహించాల్సిన విషయం ఏంటంటే మీ దగ్గరలో ఉన్న జియాలజిస్ట్ని సంప్రదించి గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you, thank you, bye.